ప్రైవేట్ కళాశాలలు వింత ధోరణి అవలంబిస్తున్నాయి, విద్యార్థుల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నాయి. ప్రభుత్వం ఓ పక్క విద్యార్థుల సర్టిఫికేట్ల విషయంలో ఇబ్బందులు పెట్టకూడదు అని నిబంధన పెట్టినా ఇక్కడ ప్రైవేట్ కళాశాల యజమానులు మాత్రం దీన్ని పెడచెవిన పెడుతున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో బీఆర్ఎస్ కళాశాల ప్రిన్సిపాల్ వింత ధోరణి అర్థం కాక విద్యార్థులు జుట్టు పీక్కుంటున్నారు. బీఆర్ఎస్ కళాశాలలో నెల్లూరు పాలెనికి చెందిన సురేష్ అనే విద్యార్థి ఇంటర్ చదివాడు. ఆ ఇంటర్ పూర్తయిన తర్వాత డిగ్రీ చేరేందుకు సర్టిఫికేట్లు ఇవ్వాలని కోరారు. అయితే ఇరవై వేలు ఇస్తేనే సర్టిఫికేట్లు ఇస్తామని ప్రిన్సిపాల్ చెప్పడంతో పదివేలు ఇస్తాము, తాము పేదవాడిని చెప్పినా ఒప్పుకోకపోవడంతో విద్యార్థి ఆర్డీఓను ఆశ్రయించారు. ఆర్డీఓ పోలీసులు ఫిర్యాదు చేస్తే అసలు సర్టిఫికేట్లు ఇచ్చేశామని బుకాయించారు. దీంతో విద్యార్థి ఏమి చెప్పాలో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు.
నా పేరు సురేంద్ర. నేను ఇంటర్ బిఎస్ఆర్ కాలేజ్లో చేరాను. ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత ఏఎస్ఆర్ డిగ్రీ కాలేజ్లో చేరడానికి వెళ్తే వాళ్ళు సర్టిఫికేట్స్ అడిగారు. అదే పనిగా నేను బిఎస్ఆర్ కాలేజీకి వెళ్ళి పదివేలు ఫీజు కట్టి సర్టిఫికేట్స్ అడిగితే వాళ్ళు డూప్లికేట్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఎందుకు సార్ అని అడిగితే, ఇలా ఇంకో పదివేలు కట్టు, నీ సర్టిఫికేట్స్ నీకు ఇస్తాము అన్నారు. అది పనిగా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ముందు పదివేలు కట్టమని, తర్వాత ఇంకో పదివేలు కూడా కడితే మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇస్తాము అని చెప్పి నా చేతిలో డూప్లికేట్స్ పెట్టారు. మా దగ్గర అంత స్తోమత లేక మేము ఆ పదివేలు కట్టి సర్టిఫికేట్స్ అడగడానికి వెళ్తే వాళ్ళు సర్టిఫికేట్స్ పోయాయి అని చెప్తున్నారు.